అలాగే హిజ్కియా విషయంలో మనం చూస్తున్నప్పుడు తన దేవుడైన యెహోవా దృష్టికి ఎలాగున్నాడట? అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పని చేయుచు వచ్చెను. అలాగే దేవుని సేవకులమైనటువంటి మేము కూడా దేవుని విషయంలో యథార్థంగా ఉండాలి. అలాగే మా అధికారుల క్రింద మేము అనుకూలముగా ప్రవర్తించాలి, అనుకూలముగా ఉండాలి. అధికారులైన వారి యొక్క మాట శ్రద్ధగా వినాలి, దేవుని యొక్క మాటతో పాటు. యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో మనం చూస్తాం కదా, మనుషుల దయందును దేవుని దయందును ఆయన వర్ధిల్లాడు కదా. అలాగే యాజకులమైనటువంటి మేము కూడా, నేను కూడా యథార్థముగా ప్రవర్తిస్తేనే, యెహోవా దృష్టికి అనుకూలముగా పనిచేస్తేనే నేను వర్ధిల్లుతా. యథార్థముగా ప్రతి దాంట్లో లెక్క అప్పచెప్పాలి దేవునికి, ప్రతి రూపాయిలో లెక్క అప్పచెప్పాలి. దేవుని యొక్క సొమ్ము విషయంలో దేవునికి లెక్క అప్పచెప్పాలి, నా జీవితం విషయంలో దేవునికి లెక్క అప్పచెప్పాలి, సంఘం విషయంలో దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఇన్ ఎవ్రీ ఆస్పెక్ట్స్ దేవునికి లెక్క అప్పచెప్పాలి. మరి మీరు మీరును లెక్క అప్పచెప్పాలి.